బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పిలుపుతో పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల వ్యాప్తంగా ఆ పార్టీ కార్యకర్తలు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. మండలంలోని పలు గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేసి నిరసన తెలిపారు. ఇక మండల కేంద్రంలో పార్టీ మండల నాయకత్వం ఆధ్వర్యంలో karimnagar రాయపట్నం రాష్ట్ర రహదారిపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. సుమారు 20 నిమిషాల పాటు రోడ్డుపై కూర్చుని కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆందోళన నిర్వహించారు. పోలీసులు అక్కడ చేరుకుని ఆందోళనకారులకు నచ్చజెప్పే ప్రయత్నం చేసినా వినకపోవడంతో బీఆర్ఎస్ కార్యకర్తలకు పోలీసులకు మధ్య స్వల్ప తోపులాట చోటు చేసుకుంది. దీంతో ఆందోళనకారులు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేసే ప్రయత్నం చేయడంతో దాన్ని పోలీసులు అడ్డుకోవడంతో కొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. రోడ్డుపై గడ్డిని అంటించి తమ నిరసన వ్యక్తం చేసే ప్రయత్నాన్ని సైతం పోలీసులు అడ్డుకుని ఆందోళనకారులను రోడ్డు పక్కకు తరలించారు.
కేసీఆర్ కు నోటీసులు ఇస్తేనే యావత్ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ రోడ్లపైకి వచ్చి నిరసన తెలియజేస్తా ఉన్నారు. అదే కేసీఆర్ ఇట్లా టచ్ చేసినట్లయితే మరో తెలంగాణ, గతంలో తెలంగాణ ఉద్యమం ఏ విధంగా జరిగిందో అదే విధంగా మరో తెలంగాణ ఉద్యమం, మరో కేసీఆర్కి మరో కేసీఆర్ గారి కోసం మరొక ఉద్యమం తయారై తెలంగాణ యావత్ తెలంగాణ అగ్నిగుండంలో మారే వ్యవస్థ ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. అది యొక్క ప్రతిష్టకు భంగం కలిగే విధంగా ప్రవర్తిస్తే తప్పకుండా యావత్ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇప్పటికే చూస్తా ఉన్నారు. తప్పకుండా మీ అందరికీ కర్రు కాల్చి వాత పెడతారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకు అంటే ఇక్కడ కేవలం మంత్రి గారి మెప్పుల కోసమే ఈ వ్యవస్థ పనిచేస్తా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం. తప్పకుండా 2 సంవత్సరాల గవర్నమెంట్ కేసీఆర్ గారు గవర్నమెంటే వస్తుంది. ఈనాడు పోలీస్ వ్యవస్థకు ఇంత పటిష్టమైన గౌరవం ఇచ్చిర్రు అంటే కేసీఆర్ గవర్నమెంటే. అది ఆలోచించుకొని పోలీసు మిత్రులందరూ పనిచేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. తప్పకుండా మా కేసీఆర్ గారిని టచ్ చేస్తే మాత్రం యావత్ తెలంగాణ మొత్తం అగ్నిగుండం అయితే చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటూ.
అంటే సిట్ అని హరీష్ రావుకి ఇచ్చిండ్రు, ఫస్ట్ కేటీఆర్కి ఇచ్చారు, ఇప్పుడు కేసీఆర్ని కూడా వదులుతలేరు. కావాలనే మా ప్రజలను మభ్యపెట్టడానికి చేస్తున్నారు తప్ప ఇది వేరే లేదు. ఇలా కేసులో ఏం లేదని తెలుసు వాళ్ళకు కూడా. కాకపోతే ఏంటంటే కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టాలి, వాళ్ళ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టాలి అన్న ఉద్దేశం మీదనే కానీ ఈ 6 గ్యారంటీలు, ఈ 426 ఇవన్నీ అడుగుతారన్న దాని మీద మైండ్ డైవర్ట్ చేయడానికి ఇవన్నీ చేస్తున్నారు తప్ప ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. తెలంగాణ తెచ్చిందేమో కేసీఆర్ గారు. కేసీఆర్ గారిని ఎవరన్నా ఏదన్నా అది చేస్తే మాత్రం అగ్నిగుండం అయితే తెలంగాణని మాత్రం ప్రజల గుండెల్లో ఉన్న వ్యక్తి కాబట్టి కేసీఆర్ గారిని ముట్టుకున్నా వారిని ఏదన్నా కానీ తెలంగాణను అగ్నిగుండం చేస్తామని మేము ఈ సందర్భంగా.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం తెచ్చి బంగారు తెలంగాణ తీసుకుపోయే దిశలో 10 ఏళ్ళు పరిపాలనలో రైతులకు అండగా, ముసలి వాళ్ళకు అండగా ఉన్న మా నేతను, మా ఉద్యమ నేతను ముట్టుకుంటే మాత్రం మేము అందరం ఉద్యమం నచ్చే వాళ్ళం కాబట్టి మా ఉద్యమ నేతను ముట్టుకుంటే మాత్రం రాష్ట్రాన్ని అగ్నిగుండంలా మారుస్తామని చెప్పి మేము.